ఆగని గళం, ప్రజాబలం, AR5 news కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో రింగ్ రోడ్ సెంటర్ మరియు మద్దిరమ్మ గుడి సెంటర్ పల్స్ పోలియో కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జారే ఆదినారాయణ. అనంతరం బస్టాండ్ ఆవరణలో సుడిగాలి పర్యటన చేసి బస్టాండ్ సిబ్బంది పలు సూచనలు చేశారు. ఇది ఆంధ్ర తెలంగాణ సరిహద్దు బస్టాండ్ కావడంతో ప్రయాణికుల సంఖ్య ఎప్పుడు నిరంతరం రద్దీగా ఉండడం వల్ల ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలని, టాయిలెట్స్ కూడా శుభ్రంగా ఉండేలా చూడాలని, రాబోయే రోజుల్లో ఇంకా టాయిలెట్స్ నిర్మాణం చేస్తామని, వచ్చే వేసవికి ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తామన్నారు. అనంతరం వినాయకపురం గ్రామంలో గృహజ్యోతి కార్యక్రమం కింద 200 లోపు యూనిట్లు కరెంటు బిల్లు తీసి ఇంటి వరకు మరియు ఈ రోజు మండలంలో పలు కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జూపల్లి ప్రమోద్, కానూరి మోహనరావు, చిన్నంశెట్టి సత్యనారాయణ, కేదార్నాథ్, వేముల భారతి, మిండ హరిబాబు, నార్లపాటి అశోక్, జ్యేష్ఠ సత్యనారాయణ, అల్లాడి రామారావు మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు. AR5 news Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నార్లపాటి సుబ్బారావు.
కొంచెం మీరు తప్పుకోండి.
రైట్.
రైట్.
స్వీట్.
సార్, చెప్పండి.
ఆ ఏరియా పూర్తి తీయకండి, దాన్ని లెవెలింగ్ చేయాలి. ఆ ఏరియాలో ఏం చేయాలి? గ్రాస్ ఇచ్చారు, ఓకేనా? గ్రాస్ ఇచ్చి అక్కడ గ్రాస్ ఇచ్చారు. గ్రాస్లో మనం నీట్ కనిపిస్తాం. మధ్యలో బెంచ్లు వెళ్తాం, మొక్కలు ఉంటాయి. అవతల పక్క రోడ్ సైడ్ గ్రాస్ ఇచ్చారు. అది అందుకని బెంచ్లు ఉండాలి, గ్రాస్ ఉండాలి. అసలు ఆ ఏరియాలో మనం రాగానే కొద్దిగా ఆకర్షణ. సైడ్ సైడ్.
ఇప్పుడు చాలా
దా వచ్చేయ్.